మూడవ భాగం. కోడలికి వచ్చిన వరం ముగిసిందని తెలియగానే సత్యవతి మొదట నిరాశపడింది. కాని తను అన్నం మానేస్తే బంగారం వస్తుందని తెలియగానే ఆమెలో అత్యాశ కొత్త రూపం దాల్చింది. తిండికంటే బంగారమే మిన్నా అని నిర్ణయించుకుంది.
అవునా అంజలి, నేను తినకపోతే బంగారం వస్తుందా? అయితే ఈ రోజు నుంచి నేను ఒక్క మెతుకు కూడా ముట్టను. నువ్వు హాయిగా మీ పుట్టింటికి వెళ్ళిరా. నువ్విక్కడుంటే నా బంగారం నువ్వు చూస్తావని నాకు భయం.
అత్తయ్యా, ఆలోచించండి. ఆరోగ్యం ముఖ్యం.
నీకేం తెలుసే, బంగారం ఉంటే ఆరోగ్యం అదే వస్తుంది. నువ్వెళ్ళు.
అనుకున్నట్లే జరిగింది. సత్యవతి ఒక పూట భోజనం మానేయగానే ఒక మెరిసే బంగారు నాణెం ప్రత్యక్షమైంది. ఆ నాణెం చూడగానే ఆమె కడుపు ఆకలి మాయమైపోయింది. సత్యవతి నాణాన్ని ముద్దాడుతూ ఇలా అన్నది.
అబ్బో, ఎంత మెరిసిపోతుందో! ఒక్క పూటకే ఇంత నాణెం వస్తే ఇక రోజంతా తినకపోతే ఎన్నొస్తాయో!
బంగారం మీద ఆశ పెరిగే కొద్దీ సత్యవతికి ప్రాణం మీద తీపి తగ్గింది. మూడు రోజులుగా నీళ్లు తప్ప ఏమీ తీసుకోకపోవడంతో ఆమె శరీరం సహకరించడం మానేసింది.
అమ్మా, ఏమైంది నీకు? ఎందుకిలా చిక్కిపోయావో? ఏమైనా తిన్నావా?
ఏమీ లేదురా, కొంచెం ఓపిక లేనట్లుంది అంతే. నువ్వు ఆఫీస్కి వెళ్ళు.
కార్తీక్ కంగారుగా డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. కాని వెళ్లే ముందు సత్యవతి అతన్ని పిలిచి ఒక వింత సందేహం అడుగుతుంది.
ఒరే కార్తీక్, డాక్టర్నడుగు, అన్నం కాకుండా అంబలి తాగితే అది అన్నం కింద లెక్కొస్తుందారా? అంటే దేవుడు దాన్ని అన్నం అనుకుంటాడా అని డాక్టర్నడుగురా.
సత్యవతికి ప్రాణం పోతున్నా ఆ అంబలి తాగితే ఎక్కడ బంగారం రాకుండా పోతుందో అన్న భయం వేధించింది. డాక్టర్ వద్ద కార్తీక్ డాక్టర్ను నవ్వుతూ, నీరు తప్ప ఏది తీసుకున్నా అది ఆహారం కిందకే వస్తుంది అని చెబుతాడు. అదే మాట సత్యవతికి చెబుతాడు కార్తీక్. ఆ మాట విన్న సత్యవతి అంబలి కూడా మానేస్తుంది.
ఏడు రోజుల కఠిన ఉపవాసం సత్యవతిని మృత్యు అంచులకు తీసుకెళ్ళింది. డాక్టర్లు వచ్చినా ఆమె పస్తులు ఉన్న విషయం చెప్పకపోవడంతో వారు కూడా ఏమీ చేయలేకపోయారు. గదిలో బంగారు నాణేలున్నాయి, కాని వాటిని చూసి సంతోషించే శక్తి కూడా ఆమెలో లేదు.
పక్క ఇంటి అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి అంజలిని ఆమె పుట్టింటి నుండి తీసుకువస్తాడు.
అంజలి గదిలోకి రాగానే అత్తగారి పరిస్థితి చూసి షాకవుతుంది.
అత్తయ్యా, ఎంత పని చేశారు? బంగారం కోసం ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా?
అంజలి వంటగదిలోకి పరిగెత్తి అంబలి తయారుచేస్తుంది. సత్యవతి కళ్ళు మూసుకుపోతున్నాయి. అంజలి ఆ అంబలిని సత్యవతికి తాపించగలదా? సత్యవతి బతుకుతుందా? సత్యవతి ప్రాణాలు గాలిలో కలిసిపోతాయా? లేక అంజలి ప్రేమ ఆమెను కాపాడుతుందా? ఈ కథ యొక్క ముగింపు తరువాత భాగంలో చూడండి.
ఈ కథ మీకు నచ్చితే ఇప్పుడే కింద ఉన్న లైక్ బటన్ నొక్కి మీ స్నేహితులకు షేర్ చేసి మరిన్ని అద్భుతమైన కథల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ల రూపంలో మాకు తెలియజేయడం మర్చిపోవద్దు. మేము మీకోసం ఎలాంటి కథలు తీసుకురావాలో మాకు కమెంట్స్లో తెలియజేయండి.